హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇక్కడ ధ్యాన మందిరం దగ్గరికి వచ్చాము. ఇది వచ్చేసి గోవు ప్రదక్షిణ శాల అన్నమాట. గో ప్రదక్షిణ శాల ఎయిట్ సింబల్ ఉంటుంది అనమాట. ఎయిట్ సింబల్ మనం ఎయిట్ లెవెన్ టైమ్స్ తిరగాలి, తిరిగితే మంచిదన్నమాట ఎయిట్ సింబల్లో తిరిగితే. సో ఇది వచ్చేసి గో సంబంధించింది. నెక్స్ట్ మనం పోతే ఇక్కడ చూసారా కృష్ణుడు, ఇది కృష్ణుడు అన్నమాట. ఇక్కడ ఎంట్రన్స్లోనే కృష్ణుడు ఉంటాడు. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం. అది అక్కడ కనిపిస్తుంది కదా అదనమాట. అది వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధి, ధ్యాన సన్నిధి అనమాట. అది వైట్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి ధ్యాన సన్నిధి అనమాట. ధ్యానం చేసుకునేదానికి స్వయాన వెంకటేశ్వర స్వామి సన్నిధి మనతో కూర్చొని ఉండి ధ్యానం చేస్తున్నట్టు అనుభూతి పొందుతున్నాం అన్నమాట. సో అదే అనమాట అక్కడి. సో అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు మనం. శ్రీ వెంకటేశ్వర స్వామి ధ్యాన సన్నిధి అనమాట. చూసారా హాల్, ఇక్కడ ధ్యానం చేసుకుంటాం, మెడిటేషన్ చేస్తారనమాట. అదిగో కనిపిస్తున్నారు కదా శ్రీ వెంకటేశ్వర స్వామి, చూసారా ఎంత చక్కగా కూర్చొని ఉన్నారు. సో ఆయన స్వామి ముందర మనం అందరం కూర్చొని ధ్యానం చేస్తాం అన్నమాట. శ్రీ వెంకటేశ్వర స్వామి కూర్చో ఉన్న ప్రదేశం అది. ఇక్కడి నుంచి కింద అండర్ గ్రౌండ్ అనమాట. కింద శివలింగం కనిపిస్తుంది కదా, కింద శివలింగం ఉంటుంది, పట్టిక శివలింగం అంటారు దీన్ని. సో శివలింగం ఉంటుంది. కిందకి వెళ్దాం మనం, కింద కూడా ధ్యానం చేసుకోవచ్చు అనమాట. ఇది మనం ధ్యానం చేసుకోవచ్చు.
సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నాగశక్తి క్షేత్రం, ధ్యాన క్షేత్రం అంట. ఇక్కడ ఏమన్నా మనం కర్మలు చేసినా ఇక్కడ వచ్చి ప్రార్థన చేసుకుంటే అన్నీ తొలగిపోతాయని నమ్మకం ఫ్రెండ్స్. ఇది రామ మందిరము. స్వయం రాముడు సీత అక్కడ ఉన్న చూసారుగా పందిరి, అక్కడ ఉంటాం అనమాట. అక్కడ మీటింగ్ మీద మేము మాట్లాడుతూ ఉంటారు, చెప్తూ ఉంటారు గురువు గారు. సో చూసారా, శివుడు ధ్యానం చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది కదా. అష్టశక్తి పీఠాలు అండి ఇవి.
ఏ లోకంలో సరే మన మనసుతో ఐదు నిమిషాలు కూర్చున్నా మిగులుతారండి భగవంతుడు. ధ్యానం ఒకటే కానీ
ఇప్పుడు మనం వెళ్తున్నాం అష్టశక్తి పీఠాల దగ్గరికి. సో ఇవన్నీ అష్టశక్తి పీఠాలు అన్నమాట.
కానీ నాకు గురువు ఇప్పుడు చూసైతే మా చిన్న పాప ఎంఏలో చదవాలని సత్య కాలేజీ ఉంది. నా స్తోమత ఎవరు వద్దమ్మా.